ఎవరైనా సన్మానం చేసే వాళ్ళు ఉంటే సన్మానం చేసి కొంచెం సైడ్ చేసి, కూర్చో, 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 కూర్చోండి, చెప్పండి, కూర్చోండి. అందరూ కూర్చోండి బాబు, కూర్చోండి, కూర్చోండి అమ్మా, కూర్చోండి అమ్మా, కూర్చోండి, కూర్చోండి.
వీడియో ఎవరితోనే తీపి పక్కన ఉన్నోడితోనే ఆడ కట్ చేసేటప్పుడు.
కొంచెం ఫోటోలు తీస్తారు విలేకరులు, మీరు సైడ్ తీయాలా? విలేకరులకి కొంచెం సైడ్ తీయాలి మీరు. విలేకరులకి సైడ్ తీయండి, ఫోటోలు తీస్తారు వాళ్ళు. పిల్లలందరూ సైడ్ పండి అమ్మా, పిల్లలందరూ సైడ్ పండి.
జరగండి రా, జరగ జరగ.
Many more happy returns birthday power star Pawan Kalyan. Deputy CM Pawan Kalyan గారికి జన్మదిన శుభాకాంక్షలు. అందరూ సైడ్ చేయాలా, పిల్లలందరూ సైడ్ చేయాలా? అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు పోండి, ఒక్కొక్కరు పోండి.
పిల్లలు అవతల పోండి రా, ఇటు రాండి రా, ఇటు రండి. ఏ రాయండి, ఇటులు ఇటులు. సరే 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 తో ఖాళీ ನೋಡಿ.
ఈ కార్యక్రమానికి ఈ 10,000 రూపాయలు కూడా వేయటం జరిగింది మన మంచన్న గారు.
ఇరిసి అట్లుండా.
ఎందుకంటే ఇది క్రియాశీలక సభ్యత్వము. ఈరోజు ఒక కూపన్, ఎందుకంటే మన యువకులు చాలా మంది ఉన్నారు, పని చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఆటో బోర్డు పడుతుంటది, లేకుంటే బండ్లు వెహికల్స్ రెండు టూ వీలర్స్ కింద పడుతుంటది. లాస్ట్ టైం మనకు ఆలూరులోన, పొట్లపాటులోన ఒకసారి, తర్వాత మనకి ఇక్కడ ఆసుపత్రి దగ్గర ప్రతి చోట ఈరోజు ముగ్గురు చనిపోతే వారికి మనము క్రియాశీలక సభ్యత్వం చొప్పున 5 లక్షలు వారి ఇంటికి ఇవ్వడం జరిగింది. సో కావున అందరికీ నమస్కారం. హొళగుంద మండలంలోని మన ఎన్డీఏ కూటమి నాయకులకు, ఎందుకంటే ఎన్డీఏ నేను ఎప్పుడు పార్టీలు విభజించి నేను ఎప్పుడు మాట్లాడను చాలా వరకు నా మెసేజ్లో కూడా నేను ఎప్పుడు, ఎందుకంటే తెలుగుదేశం, బీజేపీ, జనసేన అని చెప్పేసి విభజించను. నా ఎక్కువ మెసేజ్లో కూడా ఎన్డీఏనే ఎక్కువ సంబోధిస్తుంటాను నేను యాక్చువల్గా. ఎందుకంటే కలయిక ఉండాలి, సమన్వయం ఉండాలి, ప్రజా సమస్యలతో ప్రతి ఊరు బాగుపడాలనేది మన కోరిక. సో అందుకనే ఈరోజు మన డిప్యూటీ సీఎం, జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మనం ఇప్పుడు హెబటము, లింగంపల్లి ఇట్లే మనం ఇప్పుడు హొళగుందకు వచ్చాము. ఆయన పుట్టిన సందర్భంగా నియోజకవర్గంలో అంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, ఎందుకంటే చాలా వరకు మన భజన చేయొచ్చు, ఆ దేవుడు అని ఈ దేవుడు అని, అది కాదు మనకు కావాల్సింది. కళ్యాణ్ గారు ఒకే ఒక్క మాటతో నిలబడ్డారు, ప్రశ్నించే నాయకత్వాన్ని తయారు చేస్తామని చెప్పేసి. నిజంగా ఎంతో మంది మాలాంటోళ్ళు యువకులతో పాటు ప్రతి గ్రామాల్లో ఈరోజు జనసేన స్వేచ్ఛగా జెండా పట్టుకొని ప్రశ్నిస్తుందంటే దానికి తెలుగుదేశం, బీజేపీ పెద్దలు గొడుగులాగా వాళ్ళకు చేయూతనిస్తూ అందరూ కలిసికట్టుగా ముందుకు తీసుకెళ్లేలా ఈరోజు టీంలు ఏర్పరచుకొని ఈరోజు ముందుకు తీసుకెళ్తున్నాం. చిన్న చిన్న లోపాలు ఉండొచ్చు, కానీ ఎన్డీఏ కలిసికట్టుగానే ఆలూరు నియోజకవర్గంలో ముందుకెళ్తుంది. మనకు ప్రతి గ్రామంలో నేను కోరుకునేది టీడీపీ, జనసేన, బీజేపీ అందరూ కలిసికట్టుగా సమన్వయం చేసుకుంటూ గ్రామ సభలు పెట్టుకుంటూ, ఎందుకంటే ఈరోజు మొట్టమొదటిగా మొన్న 13,326 గ్రామాల్లో మనకు గ్రామ సభలు పెట్టుకున్నారు. ఏ రోజు గ్రామ సభలు పెట్టుకోలేదు, కానీ ఆంధ్రప్రదేశ్ భారతదేశ చరిత్రలోనే మొట్టమొదటిగా గ్రామ సభలు పెట్టుకొని పంచాయతీ రూపురేఖలు మార్చాలని చెప్పేసి తీర్మానాలు చేశారని చెప్పేసి మన కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. అప్పుడు అందరూ పాల్గొన్నారు. కానీ ఇక్కడ నేను ఒకటే రిక్వెస్ట్ ఏంటంటే, పార్టీలు ఎవరైనా కావచ్చు, ఊరికి ఉపయోగపడేలా గ్రామ సభలో తీర్మానించుకునే విధంగా అందరూ అంగీకారం ఉండేలా ప్రాథమిక 1, 2, 3 సమస్యలపైన చేసుకునే విధంగా అందరూ ప్రయత్నించాలని నేను కోరుతున్నాను. ఎందుకంటే పలానా వాళ్ళు పలానా పార్టీ అనేది కాదు, పలానా ఇంటి దగ్గర సీసీ రోడ్ వేయాలా, పలానా వీధిలోనే రోడ్ వేయాలా కాదు. మనకు వచ్చే ప్రతి నిధులు కూడా ఇప్పుడే చెప్తున్నాం. మనకి కర్నూలు జిల్లాకి 59 కోట్లు వస్తే మనకు ఆలూరు నియోజకవర్గానికి మాక్సిమం 10 కోట్లు మనం యూజ్ చేసుకోవచ్చు. మండలానికి 2 కోట్లు చొప్పున, కోటిన్నర 2 కోట్లు చొప్పున వచ్చే ఊరికి ఎంత ఉపయోగపడితే 5 లక్షలు వచ్చినా 10 లక్షలు వచ్చినా అంగీకారంతో, ప్రజల అంగీకారంతో సమస్యలు సాల్వ్ అయ్యేలా మనకు ప్రాథమికంగా ఆ గ్రామానికి మండలానికి ఏం ఉపయోగపడుతుందో ఆ విధంగా అందరూ కలిసికట్టుగా నిర్ణయాలు తీసుకుంటారు. మీ నిర్ణయాలు కానీ గ్రామ సభలు పెట్టుకోకున్నట్లా నిర్ణయాలు తీసుకోకున్నట్లా ఉంటే మాకి పలానా సమస్య ఉంది మాకు ఈ పలానా గ్రామానికి, కానీ నిధులు ఇంతే ఉన్నాయి, ఆ నిధులతో ఇది చేయొచ్చు అని మాకు ముందే చెప్తే నెక్స్ట్ గ్రామ సభలో తీర్మానించే విధంగా మేము కూడా మాట్లాడతాం. మీరు కూడా తెలుసుకోవాల్సింది అదే. ఎందుకంటే ఏదో జెండా వచ్చింది అని మనం ఏదో రాజులు కాదు, లేదా పార్టీ వచ్చిందని మనం ఒకప్పుడు కాదు. అహంకారం మంచిది కాదు ఇక్కడ, ఆధిపత్యం మంచిది కాదు ఇక్కడ. ఎలా ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా పని చేసుకునే రాజకీయం చేద్దాం. ఇప్పుడు నాకు కొంతమంది పెద్దలు ఇచ్చారు అని చెప్పాడు ఆయన, మనకు హొళగుందలో తాగునీరు అని చెప్పేసి ఒక సమ్మర్ స్టోరేజ్ అని చెప్పేసి మనకు తర్వాత చిన్న హేట నెలకి తాండా ఇట్లా ప్రతి చోట తాగునీరు ఉందని చెప్పేసి ఇష్యూ ఉందని, తర్వాత దారాపురం రోడ్డు కూడా చాలా రోడ్లకి గ్రామాలకి రోడ్లు లేవని చెప్పేసి. ఎస్, తప్పకుండా నేను ఆల్రెడీ నా లెటర్ ప్యాడ్ మీదనే ప్రతి గ్రామానికి తాగునీరు వచ్చే విధంగా ఏ విధంగా ప్రణాళికలు కావాలో, సమ్మర్ స్టోరేజ్లు ఏ విధంగా నిర్మించాలో, తర్వాత మన ఉన్న భూగర్భ జలాలు ఏ విధంగా నింపుకోవాలో, ఏ విధంగా వాడుకోవాలో నేను ఆర్డబ్ల్యూఎస్ ఇంజనీర్తో కూడా మేము మాట్లాడతాం. ఆల్రెడీ నేను డేటా తీసుకున్నాను, ఒక లెటర్ ఆల్రెడీ నేను కళ్యాణ్ గారు సబ్మిట్ చేశాం. ఆల్రెడీ వచ్చిన తర్వాత దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనేది కూడా సీసీ రోడ్లతో పాటు ఈవెన్ జింకల్ ప్రాజెక్టుతో పాటు ప్రతి సమస్యను మేము కూడా సిస్టమ్ తెలుసుకోవడానికి కొంచెం సమయం పడుతుంది. ఎందుకంటే మాకు నిజంగా సిస్టమ్ కొత్త. సో నేను కూడా అందరు అధికారులతో మాట్లాడుతున్నాం, అన్ని డిపార్ట్మెంట్లతో మాట్లాడుతున్నాం. కొన్ని ఎక్కడెక్కడ చిన్న తప్పిదాలు జరిగింటే ఏమనుకోవద్దండి, కానీ ఆ తప్పిదాలు ఉంటే మాకు తెలియజేయండి. తప్పకుండా భవిష్యత్తులో తప్పులు జరగకుండా చూసుకునే బాధ్యత మాది కూడా. మీరు కోరుకునేది ఏంటంటే ఇక్కడ చాలా మంది మన జనసేన యువకులు ఉన్నారు, టీడీపీ పెద్దలు ఉన్నారు, ఇక్కడ బీజేపీ వాళ్ళు అందరూ కూడా దయచేసి రెగ్యులర్ గా కలవండి, సమస్యల మీద నిలబడండి. మీరు ఆఫీస్లో జరగండి, అక్కడ పని జరగకపోతే నేను అండగా ఉంటాను. ఎందుకంటే మన తెలుగుదేశం అదే పెద్దలతో పాటు బీజేపీ పెద్దలతో పాటు నేను కూడా అండగా ఉంటా. డిస్ట్రిక్ట్ తో పాటు స్టేట్ లెవెల్ కూడా మాట్లాడే బాధ్యత నాది కూడా ఉంది. ఎందుకంటే మనం 2000 ఇప్పుడు రోజు ఎలక్షన్స్ లో కూడా చాలాసార్లు మనం మాట ఇచ్చాం. ఎందుకంటే గెలుపు ఓటర్లు అనవసరం మనకి. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం పైన వచ్చింది కాబట్టి బాధ్యతతో పనిచేయాలనేది అందరి లక్ష్యం కూడా ఇక్కడ.
అలాగే వన్ మోర్ రిక్వెస్ట్, వైఎస్ఆర్పీని ఏమనద్దండి, ఎందుకంటే వాళ్ళు మా అన్నదమ్ములే. వాళ్ళు తప్పులు చేసింటే సిస్టమ్ గా వాళ్ళకి ఏమైనా ఉంటే పోలీస్ స్టేషన్ తప్పులు చేసింటే, ఒకవేళ 2019-24లో వాళ్ళు నిజంగా ఏమైనా తప్పులు చేసింటే పోలీస్ స్టేషన్కి ఇవ్వండి, మేము మాట్లాడతాం పోలీస్ స్టేషన్ లో. కానీ వ్యక్తిగత కక్షలతో వీరు అలాంటి మంచి పద్ధతి కాదు. వాళ్ళకి సిస్టమే అండగా ఉండే విధంగా మనము సిస్టంతో పని చేపిద్దాం, అంతే తప్ప మీరు సిస్టాన్ని చేతిలో తీసుకొని చెప్పినట్టు వినే రాజకీయం చేయొద్దండి. నేను కోరుకునేది అదే. ఇక్కడ మండలంలో, హొళగుంద మండలంలో ఇది చాలా పెద్ద మండలం ఇది కూడా. సో చాలా మంది కూడా నేను లాస్ట్ టైం కరోనా టైంలో చదువులు మధ్యలో ఆగిపోయి ఎన్నో ఊర్లకు వలసలు పోయినారు ఇక్కడ. సో మీరు కూడా భవిష్యత్తు నిర్మించుకోవాలంటే దయచేసి భజనలు మానండి. నాకు భజనలు చేయడం ఇష్టం ఉండదు. ఏ నాయకుడు కూడా ఎవరి అబ్బసొత్తు కాదు, ఒకటి గుర్తుపెట్టుకోండి. నేను ఎందుకు ఇలా అంటున్నానంటే మనకు వచ్చే ప్రతి నిధి కూడా ప్రజల డబ్బే, ఎవరు వాళ్ళ పాకెట్లో ఇవ్వరు. మనకు వచ్చినప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని పని చేయడమే లక్ష్యం. ఏ అధికారైనా ప్రజా సమస్యల కోసం పని చేయాల్సిందే, ఏ ప్రభుత్వమైనా ప్రజా సమస్యల కోసం పని చేయాల్సిందే. గతం మనకు అనవసరం. వాళ్ళు తప్పులు చేశారని మనం తప్పులు చేస్తే అదే పంత మనం పాటిస్తే మనం ఏముంది భవిష్యత్తు? వాళ్ళు తప్పులు చేశారనే కదా 11 చేసి ఇంట్లో కూర్చోబెట్టారు, చాలా లాగి ఇంట్లో కూర్చోబెట్టారు కదా. అంతకన్నా ఇంకేముంది, అవమానం ఏమైనా ఉంటుందా? మరి why not 174 అంటే why not 21 చెప్పేసి 100% స్ట్రైక్ రేట్ ఇచ్చారు కదా మన పవన్ కళ్యాణ్ గారు. ప్రజలు అంటే ప్రజలు ఎంతగా నమ్ముకున్నారు అంటే ప్రజలు భరోసా పెట్టుకున్నారు. ఎన్డీఏ అంటే చంద్రబాబు నాయుడు గారు అనుభవము, మన మోడీ గారి, మన ప్రధానమంత్రి మోడీ గారి చరిష్మా, మన పవన్ కళ్యాణ్ గారు లాంటి తెగువ. అందుకే ఆయన సాక్షాత్తు ఎన్డీఏ మన భారతదేశంలోని ఈరోజు ఎన్నో రాష్ట్రాల వాళ్ళు అడిగారు, ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అంటే మీ వాళ్ళంటే అని చెప్పేసి. ఈరోజు ఆ నియోజకవర్గంలో మన ఆంధ్రప్రదేశ్ లో man of the series game changer గా ఒక్క ఆంధ్రప్రదేశ్ లో కాదు భారతదేశంలోనే గేమ్ చేంజర్ గా నిలిచారు. ఈరోజు మనం ఒక్కడిగా స్టార్ట్ చేశారు. ఈరోజు 100% స్ట్రైక్ రేట్ ఇచ్చాము ఈరోజు. కానీ 29లో మరి అందరూ కలిసికట్టుగా ఎన్డీఏ ఇంకా 10 మందికి ఉపయోగపడే ఉండాలో పనిచేయాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే రాజకీయాలు ఆ 3 నెలలే చూసుకుందాం, మిగతా 4 సంవత్సరాల 9 నెలలు మాత్రము రాష్ట్ర అభివృద్ధికి, గ్రామ అభివృద్ధికి, మండల అభివృద్ధికి, నియోజకవర్గ అభివృద్ధికి మాత్రమే మనం కేటాయిద్దాం. నిజంగా మీరు ఎవరైనా సలహాలు ఉంటే ఏ పార్టీ వాళ్ళ సలహాలు ఇచ్చినా తీసుకోండి. సలహాలు ఇచ్చిన తర్వాత మనకు తగిన నిధులు ఉన్నాయా లేదా మాత్రం చర్చించుకుందాం. చెప్తున్నా ఇప్పుడు మళ్ళీ నేను మళ్ళీ చెప్తున్నా, అందరికీ అన్ని పనులు చేయడం సాధ్యం కాదు. సంపద సృష్టించుకోవాలి, ఉద్యోగాలు కల్పించుకోవాలి, ఉన్న దాంట్లోనే మనం అడ్జస్ట్ కావాలి. కానీ సక్రమంగా అకౌంటబిలిటీ, జవాబుదారితనం, ప్రతి పని జరగాలని కనీసం ప్రయారిటీగా మౌలిక సదుపాయాలు. ఎందుకంటే అప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కనీసం గ్రామాల్లో సిమెంట్ బస్తా వేయలేకపోయింది.
ఇప్పుడు త్వరలోనే ఇంకా ఒక వారం రెండు వారంలోనే మీకు కనీసం ఊరికొక ప్రాథమిక చోట్ల సీసీ రోడ్లు పడేలా ప్రతి గ్రామంలో ఏదో పని జరిగేలా ఉంటుంది. ఈసారి ప్రతి దానికి ఫండ్ ఉంటుంది, ప్రతి దానికి ఫినాన్స్ నిధులు గ్రామాలకే వస్తాయి. ఇంత ముందులాగా వాళ్ళ ఫోటోలు వేసుకునే రాజకీయాలు ఉండవు ఇక నుండి. కాబట్టి దయచేసి మేము కోరుకునేది ఒకటే, ఈ రోజు పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి పుట్టినరోజు సందర్భంగా అన్ని పార్టీలకు అతీతంగా ఈ రోజు వచ్చి సమావేశమైనారు కాబట్టి ఇదే ఇలాంటిది పండుగ మీ ఊరు పండుగలాగా మీ ఊరు సమస్య కోసం నడుము కట్టి నిలబడండి. నేను కోరుకునేది అదే ఒకటి. పార్టీని భజన చేయడానికి కాదు, మేము కరెక్ట్ చేస్తే మమ్మల్ని ప్రశ్నించండి, మమ్మల్ని అభినందించండి, తప్పు చేస్తే ప్రశ్నించండి, అదే రాజకీయం. ఎందుకంటే ఇప్పుడు తమ్ముడు చెప్పాడు, సమర్థుడు ఇంట్లో కూర్చుంటే అసమర్థ రాజకీయం పాలిస్తుందని చెప్పేసి. అలాంటి అసమర్థ రాజకీయం పార్టీలకు మంచిది కాదు, అలాంటి అసమర్థ రాజకీయం నియోజకవర్గాలకి మంచిది కాదు, అలాంటి అసమర్థ రాజకీయం గ్రామాలకి మంచిది కాదు. ప్రతి ఒక్కరూ గొంతెత్తి కలిసికట్టుగా ప్రయత్నిస్తే అప్పుడు నిధులు ఎలా పట్టక రావాలని చెప్పేసి రాష్ట్రంలో నుండి తీసుకురాగలగాలి. ఇక్కడ చేసుకునే ప్రతి నాయకుడు ఇక్కడ నాయకులు చెప్పుకుంటారు కానీ ఎవరు కూడా ఒక్కరు కూడా నిధులు తెచ్చే దమ్ము ధైర్యం లేదు ఇక్కడ, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ పోరాడి తెచ్చుకోవాలా. ఈ రోజు మన కర్మగాలి ఈ రోజు అసెంబ్లీలోకి మనం వెళ్ళి మాట్లాడలేకపోతున్నాం. ఈ రోజు అసెంబ్లీ బయట ఉండే మనం కష్టపడి మనం నిధులు తెచ్చుకొని నియోజకవర్గాన్ని కాపాడుకోవాలి. అది ప్రజల అంగీకారంతోనే, ప్రజల యొక్క ఐకమత్యంతోనే జరుగుతుంది, జరిగి తీరాలి కూడా, ఏ ఒక్కరి వల్ల కాదు. మా వంతుగా ఎన్డీఏలో ఉన్నాం కాబట్టి జనసేన, ఎందుకంటే నేను గత 8 సంవత్సరాలుగా నేను ప్రతి ఊరు తిరిగిన వాడిని, ప్రతి గ్రామం తిరిగిన వాడిని, ప్రతి సమస్య నాకు తెలుసు. కంపల్సరీ ప్రతి సమస్యను లేవనెత్తి నా సాయి శక్తుల నేను విజయవాడలో ఉండి కూడా పెద్దలతో మాట్లాడి నాకు శక్తికి మించి కూడా కలిసి నిధులు తెచ్చే విధంగా నా ప్రయత్నిస్తాను కోరుతూ, ఇలానే మరిన్ని పండుగలు పౌరులు గారు చేయాలని కోరుతూ, ఇంతకు సహకరించిన పెద్దలకి, ప్రతి ఒక్కరికి, మన పోలీస్ డిపార్ట్మెంట్కి, ప్రతి మీడియా మిత్రులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్పి సెలవు తీసుకున్నాను. Thank you.